నీ ఆటల గెలవాలి. మిలమిల మెరిసే తారల్లారా, నింగిని అంటే మేఘములారా, నా తల్లిని చూశారా, అంకమ్మ తల్లిని చూశారా, నా తల్లిని చూశారా, అంకమ్మ తల్లిని చూశారా. మీ ఇంటను దాగినదా, మీలో నా దాగినదా, దాగుడు మూతల ఓలలాటలో దాగినాది అంకమ్మ తల్లి. ఆ తల్లిని చూడాలి, నేను ఈ ఆటల గెలవాలి. గలగల పారే సెలయేరు, చకచక వీచే చిరుగాలి, మీలో దాగిందా నా అంకమ్మ తల్లిని చూశారా? మీ ఇంటను దాగినదా, మీలో ఉన్నదా? దాగుడు మూతల ఓలలాటలో దాగినాది అంకమ్మ తల్లి. ఆ తల్లిని చూడాలి, నేను ఈ ఆటల గెలవాలి. నిగనిగ మెరిసే మేఘములారా, మింటను ఎగిరే తాళల్లారా, మీలో దాగిందా నా తల్లిని చూశారా? వృక్షములారా కోనల్లారా, నిగనిగలాడే నిత్యము వృక్షములారా, నా తల్లిని చూశారా, అంకమ్మ తల్లిని చూశారా? కనకన మండే జాత మేదుడా, కలకలలాడే వసుధ భారతి, అంకమ్మ తల్లిని చూశారా? మీలో దాగినదా నా తల్లిని చూశారా? కొండ కోనల్లారా వృక్షములారా, మీరైనా చూశారా, నా తల్లిని చూశారా, నా అంకమ్మ తల్లిని చూశారా? ఇచ్చట అచ్చట ఎంతో లేదు, మన ఎదురుగా ఉన్నది మన తల్లి. అచ్చట ఇచ్చట ఎంతో లేదు, మన ఎదురుగా ఉన్నది మన తల్లి. దాగుడు మూతల ఓలలాటలో దాగినాది నా తల్లి. అంకమ్మను చూశారా, నా తల్లిని చూశారా? పూలు పూలమ్మ పువ్వులు, ఎవ్వరికమ్మ పువ్వులు, మన అంకమ్మ తల్లికి పువ్వులు, మన దుర్గమ్మ తల్లికి పువ్వులు, మన అంకమ్మ తల్లికి పువ్వులు, మన దుర్గమ్మ తల్లికి పువ్వులు.
పాట సరిపోతాయి పాట. చేద్దాం, సరిపోతుంది. స్టెప్స్ పడతాయి.
పూజలమ్మ పూజలు, ఎవ్వరికమ్మ పూజలు, పూజలమ్మ పూజలు, ఎవ్వరికమ్మ పూజలు, అంకమ్మ తల్లికి పూజలు, మన దుర్గమ్మ తల్లికి పూజలు, అంకమ్మ తల్లికి పూజలు, మన దుర్గమ్మ తల్లికి పూజలు.
భారతి
గాజులమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు, గాజులమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు. అంకమ్మ తల్లికి జై.
జై.